నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ గుండెపూడి శివ sudheersharma గురువు గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురువుగారు, మీ మీ రోజు వస్తుంది, I mean guru Purnima వస్తుంది. సో మాలాంటి భక్తులు ఏం చేయొచ్చు? మీలాంటి వాళ్ళ గురువులు అని అనుకున్న వాళ్ళకి మేము ఏం చేయాలి? అలాగే నిజంగా మన గురువుగా భావించే శంకరాచార్యులు కానీ, లేకపోతే సాయిబాబా కానీ, శ్రీపాద వల్లభులు కానీ, లేకపోతే guru అనుగ్రహం లేని వాళ్ళు అయినా సరే ఏం చేయాలి, ఏ విధి విధానాలు పాటించాలి?
వేదవ్యాసుడు కానీ ఇది వ్యాసుడు పుట్టినరోజు, వ్యాస పూర్ణిమ, గురు పౌర్ణిమ అని పిలుస్తుంటారు. తదుపరి బుద్ధ పౌర్ణిమ అని కూడా పిలుస్తుంటారు. బుద్ధుడు కూడా అదే రోజు జన్మించాడు కాబట్టి బుద్ధ పౌర్ణిమ అని పిలుస్తుంటారు. వ్యాసుడు మనకేమిచ్చాడు? మహాభారతాన్ని ఇచ్చాడు. అలాగే వేద ఘోషను కూడా ఎలా మనం పలకాలి ఏంటి అనేటువంటి ఒక అభ్యాసాన్ని మనకు అందించినటువంటి వాళ్ళలో మొట్టమొదటి వాళ్ళలో వేదవ్యాసుడు కూడా. అలాగే కృష్ణం వందే జగద్గురు అంటాం. అంటే కృష్ణుడు కూడా అసలు కృష్ణుడే జగత్ మొత్తాన్ని కూడా గురువు, ఆది గురువు అని. తదుపరి మనకి ఇప్పుడున్నటువంటి కలియుగంలో మనకి ఆది శంకరాచార్య స్వామి వారు కావచ్చు, దత్తాత్రేయ స్వామి వారు కావచ్చు, ఇలాగా ఎవరైతే గురువుగా మనం భావిస్తున్నామో వాళ్ళ అనుగ్రహం చాలా అవసరం. ఇక్కడ ఒక శాస్త్రం ఉంటుందమ్మా, స్వబుద్ధి సుఖంచేవ పరబుద్ధిర్వినాశక స్త్రీబుద్ధి ప్రళయాంతక గురుబుద్ధిర్విశేషత. గురువుగారి అనుగ్రహం ఎవరి మీదైతే కలుగుతుందో వారికి విశేషమైనటువంటి విద్యా యోగం కలుగుతుంది. దానికి అంతమంది కూడా మనం చెప్పుకున్నాం. ఆది శంకరాచార్య స్వామి వారు దగ్గర ఉండేటువంటి ఒక నలుగురు శిష్యుల కథ గురించి కూడా మనం ఒకసారి చెప్పుకున్నాం. మనం వాళ్ళలో తోటకాచార్యులు అనేటువంటి ఒక విద్యార్థి, ఆది శంకరాచార్య స్వామి వారికి నలుగురు శిష్యులు. ఈ నలుగురు శిష్యుల్లో తోటకాచార్యులు అనేటువంటి ఒక శిష్యుడు ఉంటాడు. ఆయన గురువు గారికి ఎంతసేపటికి పని చేయడం తప్పితే వేరే పని చేసేవాడు కాదు. ఎంతమంది మనం చెప్పుకున్నట్టున్నాం ఈ కథ గురించి కూడా, నీళ్లు పిండడం ఇవన్నీ అంటే పోయి అది తీయగా ఉంటేనే, ఆ నీళ్లు తీయగా వస్తేనే
అవును, ఆ పిండడం అది అంత అట్లానే మురికిపోయిందా అని చెప్పి చూసుకునే ఆ గుడ్డలు బాగా శుభ్రంగా అయినట్టు
నీ శుభ్రంగా ఉన్నట్టుగా, తెల్లగా ఉన్నట్టుగా అంత గురుసేవ చేసేవాడు, శుశ్రూష చేసేవాడు. అలాంటి వాళ్ళ మీద మరి గురువు అనుగ్రహం కలుగుతుందా లేదా?
డెఫినెట్గా ఉంటుంది.
ఆయన వీళ్ళతో పాటు కలిసి కూర్చొని ఒక్కసారి కూడా వేదం చదువుకున్నటువంటి విద్యార్థి తోటకాచార్యులు తోటకా స్తోత్రాన్ని రచించాడు. ఆయన ఈ నలుగురినే నాలుగు పీఠాలలో స్థాపించినటువంటి ఆదిశంకరాచార్య స్వామి వారు స్థాపించినటువంటి మన పీఠాలు ఏవైతే ఉన్నాయో నాలుగు దేశంలో, భారతదేశంలో ఈ నాలుగు పీఠాల్లో కూడాను ఈ నలుగురినే శిష్యు గురు పరంపరగా కొనసాగించడానికి ప్రారంభించారనమాట.
ఓకే.
మనకి ద్వారక, పూరి, శృంగేరి, కంచి ఇట్లాంటి పీఠాలు ఏవైతే ఉన్నాయో ఈ పీఠాల్లో ఆయన నలుగురిని, ఆయన శిష్యుని నలుగురిని నాలుగు చోట పెట్టి గురు పరంపరగా వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ ఇంకో గురు శిష్యుడు, వాళ్ళ దగ్గర నుంచి ఇంకో శిష్యుడు, వాళ్ళ దగ్గర నుంచి ఇంకో శిష్యుడు, అలా కొన్ని తరాలు వెళ్ళిపోతూ వస్తున్నాయి. వాటిల్లో మనకు ముఖ్యంగా బాగా తెలిసినటువంటి పీఠం శృంగేరి పీఠం, మరలా కంచి పీఠం.
ఓకే.
ఈ రెండు పీఠాలు చాలా విశేషంగా మనకు తెలిసినటువంటి పీఠాలు. ద్వారకా, పూరి అవి నార్త్లో ఉంటాయి కాబట్టి పెద్దగా మనకి మనకి తెలియదు, కానీ అక్కడ ఉండేటువంటి వాళ్ళకి చాలా విశేషంగా మన పూరి జగన్నాథ యాత్ర చేసినప్పుడు కూడా స్వామివారు వచ్చారు.
జగన్నాథ రథయాత్ర.
మొట్టమొదటిగా వారు కొబ్బరికాయ కొట్టిన తర్వాతనే పూరి జగన్నాథ యాత్ర కూడా ప్రారంభమైంది. ఈ గురువుల అనుగ్రహం కలిగితే జ్ఞాన సంపద, విద్యా సంపద యోగంగా విశేషంగా యోగిస్తుంది. అందుకనే గురు పౌర్ణమి రోజున మనకి చదువు నేర్పించినటువంటి, విద్యా బుద్ధులు నేర్పించినటువంటి, జ్ఞానాన్ని ప్రసాదించినటువంటి ప్రతి ఒక్కరూ కూడా గురువు. వాళ్ళలో మనకు చదువు చెప్పినటువంటి స్కూల్లో ఉండేటువంటి మాస్టర్ గారు కావచ్చు, పాఠశాలలో ఉండేటువంటి గురువు గారు కావచ్చు, అలాగే వీళ్ళందరితో పాటు ముఖ్యంగా ఇంకో గురువు ఉంటారు. ఎవరు అంటే తండ్రి. మన జీవితంలో ఆది గురువు ఎవరు? ఓం నమ శివాయ సిద్ధం నమః అని చెప్పి రాయించేది ఎవరు అంటే తండ్రి, అక్షరాభ్యాసం రోజున. అందుకనే మనకి ఉపనయనంలో కూడా చూడండి, తండ్రి చేత గాయత్రోపదేశం చేయిస్తారు. అంటే తండ్రే మరలా ఆది గురువు అవుతున్నారు. ఉపనయనం అంటే మరలా పుట్టడమే కదా. మళ్ళీ పుట్టినప్పటి నుంచి ఏవైతే చేస్తున్నామో అన్నీ మనం ఉపనయనంలో చేస్తున్నాం. జాతకర్మ, నామకరణ, అన్నప్రాసన, చౌలం, అంకురార్పణ ఇవన్నీ కూడా పుట్టినప్పుడు ఏవైతే చేసామో మరలా ఇంకో జన్మ ఎత్తుతున్నాడు కాబట్టి ద్విజాహ అంటారు బ్రాహ్మణ్ణి. రెండో జన్మ ఎత్తేవాడే బ్రాహ్మణుడు అవుతున్నాడు కాబట్టి ఆ రెండో జన్మ ఎప్పుడంటే ఉపనయనం. ఆ ఉపనయనంలో మళ్ళీ తండ్రి చేతనే ఉపదేశం చేయిస్తాం, గాయత్రి ఉపదేశం కూడా. అప్పుడు కూడా ఆది గురువు ఎవరుతున్నారు ఎవరవుతున్నారు? తండ్రి. ముఖ్యంగా ఇంట్లో పితృదేవో భవ అని చెప్పి ముందు తండ్రికి పూజ చేసి, తండ్రి లేరు, కాలం చేసి ఉన్నారు, కనీసం ఆయన పఠానికి పూజ చేసి, తదుపరి ఎవరైతే నీకు విద్యాబుద్ధులు నేర్పించారో వారికి పూజ చేయడం అనేది ఈ వ్యాస పూర్ణిమ రోజు ఉండేటువంటి విశిష్టత.
మీరు అందరిలాగా ఈ శ్రీపాద వల్లభులకు కానీ సాయిబాబాకు కానీ ఇలా చెప్తారు అని అనుకున్నాను. All of this sudden change unexpected. మీరు ఫాదర్కి అని అన్నారు కదా, అంటే ప్రస్తుతం ఎలా అయిపోయిందంటే అవసరానికి మటుకే తండ్రిని వాడుకుంటున్నారు. నిజం చెప్పాలంటే ఆ ఎఫెక్షన్ అనేది తగ్గింది.
తగ్గి
ఉండొచ్చు, కొన్ని చోట్ల ఉండొచ్చు, కానీ తల్లిదండ్రి అంటే ఒక ఏటీఎం లాగా అయిపోయింది వాళ్ళ రేపు. కాబట్టి డెఫినెట్గా మీరు చెప్పింది చెయ్యాలి అని నేను కూడా అనుకుంటున్నాను గురుగారు.
నిజంగా
అండ్ ఇది మ్యాక్సిమం కూడా వీలైనంత మటుకు షేర్ చేయండి. తల్లిదండ్రిని వాడుకోవడం కాదు, వాళ్ళని కూడా పూజించాలి అనేది నేర్పియండి డెఫినెట్గా.
తప్పనిసరి
కొన్ని స్కూళ్ళలో తల్లిదండ్రుని పిలిపించి పాదాలు కడిగిపోయడం ఇవన్నీ చేపి చేస్తున్నారు.
చేస్తుంది చేస్తుంది మంచి మంచి మార్పు, మంచి మార్పు.
నిజంగా అదొక మంచి చేంజ్ అనిపిస్తుంది. అవును
అంటే మొన్న ఒక వీడియో చూశాను, ఒక పాప స్కూల్కి వెళ్తుంది, నా నాలుగేళ్ళు ఐదేళ్ళు ఉంటాయి ఆ పాప. ఆ పాప చేస్తున్న పని ఏంటంటే ఫస్ట్ తల్లికి, తండ్రికి, ఇంట్లో ఉన్న నాయనమ్మకి, తాతగారికి కాళ్ళకి దండం పెట్టి బాయ్ చెప్పి స్కూల్కి వెళ్తాం. అంటే ఆ సంస్కారం నేర్పించడం మనలోనే ఉండాలి తప్పనిసరిగా.
అవును
మా పిల్లలకి మనం గురువుగారు కనపడగానే నమస్కారం చేయాలి. ఎవరన్నా పెద్దవాళ్ళు కనపడ్డారు, మనకు పరిచయం చేస్తున్నారు, వాళ్ళకి మనం నమస్కారం చేయాలి. మన మన అహంకారాన్ని తీసేసి పక్కన పడేసి మనం మనకుగా వాళ్ళకి మనం పరిచయం కావడం అనేది విశేషమైనటువంటిది. కాబట్టి ఆ విధంగా అంటే తండ్రికి పూజ చేసిన తర్వాత ఇంకెవరికైనా పూజ చేయమని చెప్పండి. తప్పనిసరిగా గురు పూజ చేసినటువంటి ప్రభావం, ఫలితం ఏదైతుందో మనకు లభిస్తుంది. అలా అని చెప్పి ఇంట్లో తండ్రిని మూలపడేసి, వృద్ధాశ్రమాల్లో పడేసి, ఇష్టం వచ్చినట్టు నాలుగు మాటలు తిట్టేసి, నువ్వు నాకేం పెట్టు, నాకేం చేసావు, జన్మనిచ్చాడు, నీకు విద్యనిచ్చాడు, అంతకుమించి ఇంకేం ఇస్తాడు ఏ తండ్రి మాత్రం
ఇంకా డెఫినెట్గా అసలు వాళ్ళది వాళ్ళు ఎంత సాక్రిఫైస్ చేసుకుంటే మనం ఈ స్టేజ్లో ఉంటాం.
చేస్తున్నారు. మరి మరి చిన్నప్పటి నుంచి నేను కష్టపడి పెంచి తల్లిదండ్రులు ఇంత స్థితికి తీసుకొచ్చారు.
డెఫినెట్
కాబట్టి మొట్టమొదటిగా ఇంట్లో తల్లి తండ్రులకి పూజ చేసిన తర్వాత అందులో ఈ వ్యాస pournami సందర్భంగా మొట్టమొదటిగా ఆది గురువైనటువంటి తండ్రికి పూజ చేసిన తర్వాత మనకి పాఠం చెప్పినటువంటి గురువు గారు కావచ్చు, లేదంటే స్కూల్లో ఉండేటువంటి మాస్టర్ గారు కావచ్చు, వారికి కనీసం వస్త్ర సమర్పణ చేయడం అనేది చాలా విశేషం. వస్త్రాలు ఇచ్చి వారికి తాంబూలం ఇచ్చి కనీసం సంవత్సరంలో ఒక్కసారైనా సరే ఆయన దగ్గర ఆశీర్వచనం తీసుకుంటే, ఇప్పుడు నేను పాఠం చదువుకొని దాదాపుగా ముప్పై సంవత్సరాల దగ్గర దగ్గర అవుతుంది. నేను గురు పౌర్ణమి రోజున అంటే ఆ ఒక్క రోజున మీ గురువు గారిని తలుచుకుంటారంటే కాదు, దాన్ని కూడా చెప్తాను నేను.
మీరు మన ఎపిసోడ్స్లో ప్రతిసారి చెప్తూనే ఉంటారు గురు.
శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః అని చెప్తున్నాను నేను, చెప్తూ ఉంటాను.
అలా కాదు, మా గురువు గారు నాకు ఇలా నేర్పించారమ్మా అని కూడా ఎన్నో సందర్భాల్లో మీరు చెప్పిన ఉన్నారు.
అంటే ఇక్కడ నాకు పాఠం నేర్పించిన వాళ్ళు ఏంటి అంటే నా జీవితాన్ని మార్చేసినటువంటి ఒక అద్భుతమైనటువంటి శక్తి నా తల్లి తండ్రి తర్వాత. అందుకని నా హిందూ ధర్మం కూడా చాలా గొప్పది. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అని చెప్పి చెబుతూ ఉంది గురువుల్ని కూడా.
ఆచార్య
అంటే అంతకుముందు మనం ఒక కథ చెప్పుకున్నాం, చిన్నపిల్లలు ఓ స్కూల్లో ఒక టీచర్ చెప్పామా మనం అంతకుముందు?
లేదు.
ఒక టీచర్ క్లాస్ జరుగుతూ ఉంది, ఒక పిల్లవాడు వచ్చాడు, అందరూ యూనిఫామ్ వేసుకొని ఉన్నాడు, ఈ పిల్లవాడు మాత్రం కొత్త బట్టలు వేసుకొని ఉన్నాడు. ఏంట్రా వాళ్ళ స్పెషల్ ఏంట్రా అంటే నా పుట్టినరోజు అని చెప్పాడు. మంచిది, ఏమి ఇచ్చారు మీ అమ్మా నాన్న వాళ్ళు, మరి కొత్తగా ఏం కొని పెట్టారు? మంచి కాస్ట్లీ వాచ్ ఒకటి చూపించారు. బాగుందిరా, అందరికీ చాక్లెట్స్ అవి పనిచేసాయని చెప్పింది టీచరు. చెప్పగానే అందరికీ పనిచేశాడు. క్లాస్ జరుగుతుంది, అందరూ కూర్చొని ఉన్నారు. ఉన్నట్టుండి ఈ పుట్టినరోజు ఉన్నటువంటి పిల్లవాడు టీచర్ దగ్గరకు వచ్చి, టీచర్ టీచర్ ఇందాక మీకు చూపించిన వాచి ఉంది కదా, అది నాది ఇక్కడ క్లాస్లోనే పోయింది, ఎవరు తీశారు, దయచేసి క్లాస్ ఇక్కడే జరుగుతుంది, ఇక్కడ నుంచి ఎవరు బయటికి వెళ్ళలేదు కాబట్టి ఇక్కడే వీళ్ళ దగ్గర ఎవరి దగ్గర ఉంటుంది, నా వాచి నాకు ఇప్పించండి అని చెప్పి అడిగాడు. సరే అందరు కళ్ళు మూసుకోండి రా అని చెప్పి చెప్పింది టీచర్. అందరు కళ్ళు మూసుకున్నారు. అందరు బ్యాగులు వెతుకుతూ ఉంది. ఒక బ్యాగులో వాచి దొరికింది. వాచి దొరికింది, తీసుకొని వచ్చి టేబుల్ దగ్గర కూర్చొని అందరు కళ్ళు తెరవండి అని చెప్పి వచ్చిన తర్వాత వాడి వాచి ఆ పిల్లవాడి వాచి పిల్లవాడికి ఇచ్చింది. వాడు అడిగాడు, ఎవరు తీశారు టీచర్ చెప్పండి అంటే, నీకు దేనికి అదంతా, నీ వాచి నీకు దొరికింది కదా తీసుకుని వెళ్ళిపో అని చెప్పి చెప్పేసింది. సరే వాచి తీసుకుని వెళ్ళిపోయాడు. అలా కొంతకాలం జరుగుతుంది. ఈ పిల్లలు చదువు పూర్తవుతుంది, వేరే కాలేజీలకు వెళ్ళారు, చదువుకుంటున్నారు, ఉన్నత విద్య విద్యలు నేర్చుకుంటున్నారు. టీచర్ గారు పెద్ద ఆవిడ అయిపోయింది. ఒక ఫంక్షన్ జరుగుతుంది ఒక ఇంట్లో, గెట్ టుగెదర్, వివాహం జరుగుతుంది ఒక ఇంట్లో.
గెట్ టుగెదరా? అచ్చా.
ఒక ఐపీఎస్ ఆఫీసరు నడుచుకుంటూ వస్తుంటే ఆయనకి ఈ ప్రొటెక్షన్ ఇవ్వడానికి పోలీసులు అందరినీ కూడా పక్కన నెట్టుకుంటూ తీసుకుని వస్తూ ఉన్నారు.
ఈ ఐపీఎస్ ఆఫీసరు ఈ టీచర్ దగ్గరకు వచ్చేసరికి ఆగిపోయి ఉన్నాడు. ఆగిపోయి టీచర్ గారి కాళ్ళకి నమస్కారం చేశాడు. ఆవిడ ఇట్లా పైకి తీసి, నాన్న ఎవరు నాన్న నిన్ను గుర్తుపట్టలేదు అంటే, నేను టీచర్ రమ్ రమేష్ని గుర్తుపట్టారా అంటే, ఓ అవునా నాన్న, ఓ మంచిగా చదువుకున్నావురా, మంచి స్థాయిలో ఉన్నావురా అని. ఇదంతా మీదయ్యే టీచర్ అన్నాడు. అంటే ఎందుకురా, నేనేం చేశాను నాన్న, అందరూ చదువుకున్నట్టే నువ్వు చదువుకున్నావు. కాదు టీచర్, ఆ రోజు వాడి వాచిపోయింది, అది నా బ్యాగ్లోనే దొరికింది, మీకు ఆ సంగతి తెలిసి కూడా నేను దొంగ అని చెప్పి ఎవరికి చెప్పలేదు. చెప్పినట్లయితే ఇవాళ రోజు నేను దొంగగానే ఉండిపోయావాడిని అందరి దృష్టిలో. కానీ ఇవాళ రోజున దొంగల్ని పట్టుకునే ఒక ఐపీఎస్ ఆఫీసర్ని అయిపోయాను నేను, ఈ స్థాయికి వచ్చాను, ఇదంతా మీ చలవే టీచర్ అంటే, టీచర్ గారు చెప్తుంది అప్పుడు, అవునా నాన్న, నువ్వే తీసిన సంగతి నాకు కూడా ఇంతవరకు తెలియదురా, మిమ్మల్ని కళ్ళు మూసుకోమని చెప్పి నేను కూడా కళ్ళు మూసుకొని మీ బ్యాగులన్నీ వెతికాను,
<laughs>
ఎవరు దొంగ అని తెలిస్తే నేను కూడా చిన్న చూపు చూస్తానేమో అనేటువంటి ఒక భావనతో నేను కూడా కళ్ళు మూసుకొని మీ బ్యాగులన్నీ కూడా వెతికాను, ఇప్పుడు నువ్వు చెప్పేంత వరకు నువ్వే వాచి తీసావన్న సంగతి నాకు తెలియదు రాజు.
వా,
అంటే గురుదేవో భవ అని చెప్పడానికి ఇది ఒక పెద్ద నిదర్శనం.
నిజంగా
అంటే గురువుకి శిష్యు అందరూ సమానులు. అలాంటి గురువుని మనం విశిష్టంగా పూజ చేస్తే వారి అనుగ్రహం కలిగితే ఇంకెంత బాగుంటుంది మనకి కదా.
డెఫినెట్గా. అవును
కాబట్టి గురువు ఎప్పుడూ కూడాను మన వైపు బుద్ధి అంటే ఆయన ఆలోచన మన వైపు తిరగాలి అంటే సత్ప్రవర్తన ఉండాలి మనకి తప్పనిసరిగా. వాళ్ళందరినీ సమానంగా చూ చూస్తారు, కానీ ఇంకా విశేషంగా ఉండాలి అంటే మన ప్రవర్తన మాత్రమే కేవలం కారణం అవుతుంది. చదువుకున్నాం మనం, టెన్త్ క్లాస్ వరకే స్కూల్లో చదువుకున్నాం, తర్వాత ఇంజనీరు ఇంటర్ వరకు ఒక కాలేజీ, అక్కడి నుంచి ఇంకో కాలేజీ చదువుకున్నాం. ఇంతమందిని పూజించడం ఎలా మీకు ఎవరైతే, అందుకని ఇందాక మొట్టమొదటి చెప్పింది ఆది పూజ్యం ఫస్ట్, ఆ ఆదిగా ఎవరైతే మన గురువుగా ఉన్నారో వాళ్ళని తండ్రిగా పూజ చేసిన, తండ్రిని పూజ చేసిన తర్వాత ఇంకా ఎవరైతే మీకు అందుబాటులో ఉంటారో ఆ గురువు గారిని పూజ చేసుకోవడం అనేది విశేషం. ఇప్పుడు చాలామంది కూడాను మరి మీరు పూజ చేస్తారనే ఒక డౌట్ చాలామందికి వస్తూ ఉంటుంది. ఒక మాట చెప్పాలి అంటే నేను జపం చేసేటప్పుడు కానీ, ఏదైనా మంత్రం చెప్పేటప్పుడు కానీ, ఇలా మాట్లాడేటప్పుడు కానీ శ్రీ గురుభ్యో నమః శ్రీమాత్రే నమః అని చెప్పి నేను కళ్ళు మూసుకొని చెప్తుంటాను, మీరు అందరూ చూస్తుంటారో లేదు.
అవును, ప్రతి వీడియోలో.
ఎందుకు అంటే నాకు శ్రీ గురుభ్యో నమః అంటే మా గురువుగారు నా కళ్ళ ముందు కనబడాలి, కనపడితేనే నా గురువు మీద ఒక మంచి అభిప్రాయం ఉన్నట్టు, భక్తి ఉన్నట్టుగా పరమార్థం. అది మా గురువుగారు మాకు చిన్నప్పటి నుంచి నేర్పారు. ఇది కూడా గురువు అంటే మనకి ఎవరైతే విద్య నేర్పారో మనం శ్రీ గురుభ్యో నమః అన్నప్పుడు మన కళ్ళ ముందు వాళ్ళు కనపడాలరా అనిపిస్తుంటారు. అది మాకు ఇంజెక్ట్ అయిపోయింది నా నా మైండ్లో. ఏదన్నా మంత్రోపదేశం ఇప్పుడు జపం చేసుకుంటూ ఉంటాం, జపం చేసుకునేటప్పుడు తప్పనిసరిగా ముందు గురు పూజ చేసుకున్న తర్వాతనే జపం చేసుకుంటాం. అప్పుడు కూడా మా గురువుగారు నా కళ్ళ ముందు ఆయన లేరు. ఇప్పుడు నిజంగా మాట చెప్పాలంటే నాకు ముగ్గురు గురువుగారులు ఉండేవారు. ముగ్గురు గురువు ఒక గురువు గారు ఒక గురువు గారు మాత్రమే ఉన్నారు, మిగిలిన ఇద్దరు గురువుగారులు కూడా కాలం చేశారు. మంత్రోపదేశం చేసిన వాళ్ళు ఒకళ్ళు, మంత్రాలు నేర్పించిన వాళ్ళు ఒకళ్ళు, ఈ మంత్రాలని ఎలా క్రియారూపంలో చేయాలి, ఏం చేయాలని చెప్పి నేర్పించిన వాళ్ళు ఒకళ్ళు.
ఈ క్రియారూపంలో ఇదంతా చూపించిన గురుగారు ఉన్నారు మంచిగా, మంత్రం చెప్పిన గురుగారు లేరు, అలాగే మంత్రోపదేశం చెప్పినటువంటి గురువుగారు కూడా లేరు నాకు, వీళ్ళిద్దరూ కూడా లేరు. కాబట్టి ఎవరైతే నేను ఏ దానికోసమైతే పూజ చేస్తున్నానో, ఎవరు ఏ విద్య అయితే నేర్పించారో ఆ గురువు గారు కళ్ళ ముందు తప్పనిసరిగా రోజు నేను వీక్షిస్తూనే ఉంటాను వాళ్ళ స్వరూపాన్ని. కాబట్టి ప్రతినిత్యం గురు పూజ చేయడం విశేషమైతే కనీసం వ్యాస పూర్ణిమ రోజైనా సరే గురు పూజ చేస్తే తప్పనిసరిగా గురువు అనుగ్రహం కలుగుతుంది. నవగ్రహాలలో ఉండేటువంటి గురుగ్రహ అనుగ్రహం కూడా కలుగుతుంది. గురుగ్రహ అనుగ్రహం అందుకనే వివాహం కావాలంటే గురువు బాగుండాలి, సంతానం కావాలంటే గురువు బాగుండాలి, విద్య బాగుండాలంటే గురువు బాగుండాలి.
అవును,
ముఖ్యంగా వేద విద్యాభ్యాసం చెయ్యాలి అంటే బృహస్పతి మంచి ఉచ్చ స్థాయిలో ఉండాలి. అలాగే జ్యోతిష్శాస్త్రం తెలుసుకోవాలి అంటే తప్పనిసరిగా గురువు ఉచ్చస్థితిలో ఉండాలి. వీటన్నిటి గురువు కారణమవుతున్నాడు. గురువు మీన్ మాస్టర్. గ్రహాలలో అందరినీ కూడాను ఎక్కడ ఏ మూల ఉన్నా సరి చేసుకుంటూ వచ్చేటువంటి వాడే గురుగ్రహం.
రైట్
కాబట్టి గురుగ్రహ అనుగ్రహం కలిగి కలగాలన్నా కూడాను గురువుగారికి పాద పూజ చేయండి, చక్కగా కాళ్ళు కడగండి, పుష్పాలు వేయండి, వస్త్రాలు సమర్పించండి. ఆ సమయంలో వాళ్ళ కళ్ళల్లో ఒక్కసారి చూడండి, వాళ్ళ ఆనందం ఎంతైతే ఉంటుందో ఆనందం మీ భవిష్యత్తుని పది సంవత్సరాల పాటు ముందుకు తీసుకెళ్తుంది.
రైట్, అదే ఆశీర్వాదంగా భావించాలి.
అదే ఆశీర్వచనం. తండ్రికి చేస్తే తండ్రి కూడా ఎంత ఆనందపడతాడు, అరే ఎప్పుడు తిట్టే నా కొడుకు కనీసం ఇవాళ ఏమన్నా పూజ చేస్తున్నాడు రా కదా.
రైట్, అవును,
కాబట్టి తండ్రికి పూజ చేసిన తర్వాత మీ గురువుకు పూజ చేయండి, గురుగ్రహ అనుగ్రహం కలుగుతుంది. వ్యాస పూర్ణిమ రోజున తప్పనిసరిగా గురువు గారి దర్శనం, గురుగ్రహ అనుగ్రహం, గురువు గారి అనుగ్రహం తప్పనిసరిగా భక్తి విశ్వాసాలతో సంపాదించుకుంటే మన జీవితం ఇంకొంచెం తొందరగా ఇంకా ముందుకు సాగడానికి అవకాశం ఉంది.
రైట్ గురుగారు. సో ఈ సందర్భంగా మీకు శ్రీ గురుభ్యో నమః. అలాగే మా నాన్న ఇన్నేళ్లగా ఒక ముప్పై సంవత్సరాలుగా మీడియాలో ఉన్నారు. ఆయన దయ వల్లనే నేను మీడియాలోకి ఎంట్రీ ఇవ్వడం జరిగింది. అండ్ ప్రతిదీ డిసిప్లిన్ కానీ, ఒకరితో మాట్లాడడం కానీ, ఒకరిని రిసీవింగ్ కానీ ప్రతిదీ నేను నేర్చుకున్నాను అంటే నాన్న వల్లనే. సో నాన్న, ఈ నా కిరణ్ టీవీ తరఫున మీకు కూడా చాలా thanks. ఇంక ఇంతకంటే పెద్ద ప్లాట్ఫామ్ నాకు దొరకదు ఎక్స్ప్రెస్ చేయడానికి. గురువుగారు కూడా ఇక్కడే ఉన్నారు. మీ ఇద్దరు ఆశీర్వాదం నా మీద, నా ఫ్యామిలీ మీద ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీ ఇంట్లో కూడా డెఫినెట్గా father plays a major role. మనకి ఏదో తక్కువగా కనిపిస్తుండొచ్చు, ఆయన కాన్సన్ట్రేట్ చేయట్లేదు, మనల్ని పట్టించుకోవట్లేదు అని, కానీ కాదు. డెఫినెట్గా ఎక్కడ ఏ పని చేస్తున్నా కానీ తండ్రికి పిల్లల మీదనే ఉంటుంది. తన తను సాక్రిఫైస్ చేసుకొని మనకి ఎంతో చేస్తూ ఉంటారు. కాబట్టి ఫస్ట్గా ఎవ్వరూ లేరు, ఫ్రెండ్స్ లేరు, ఏం లేదు, లాస్ట్కి మనకు వచ్చేది ఫ్యామిలీ మెంబర్సే, ఏ కష్టం వచ్చినా కానీ. సో గురుగారిని పక్కన పెట్టుకుని నేను మాట్లాడడం కాదు, నేను ఎంతో మందిని చూస్తున్నా, మీ అందరికీ తెలుసు. నేను కిరణ్ టీవీ లైఫ్లో పేరెంటింగ్ మీద కూడా ఎన్నో చేస్తూ ఉంటాను కదా వీడియోస్. సో అప్పుడు నేను గమనించింది ఏం తెలుసా, పేరెంట్స్ని చాలా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు, పేరెంట్స్ని అవమానిస్తూ ఉంటారు, పేరెంట్స్ మాట వినరు. కానీ ఎంత కష్టంలో ఉన్నా లాస్ట్కి పేరెంట్స్ తప్ప ఎవ్వరూ రారు. కాబట్టి తల్లిని తండ్రిని ఎంతో గౌరవించండి. అట్లీస్ట్ ఆ ఒక్క రోజన్నా లవ్ you మమ్మ, లవ్ you daddy చెప్పండి. ఓకే, thank you గురువు గారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.